నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో తాజా నివేదిక ప్రకారం కువైట్లో క్రైమ్ రేటు ఎక్కువగా ఉన్న ప్రాంతంగా జిలీబ్ ఆల్స్ వైక్ అయితే నిలవడం జరిగిందనమాట. జిలీబ్ ఆల్స్ వైక్లో వ్యభిచారం కానీ, మద్యం కానీ, మాదక ద్రవ్యాలు కానీ, లేకపోతే ఇతరత్ర చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. అలాగే కువైట్లోని జిలీబ్ ప్రాంతంలో మనం చూసుకుంటే వంద ప్యాకెట్లకు పైగా మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న ఒక ప్రవాసుని పర్వానియా పెట్రోలింగ్ పోలీసులు అరెస్టు చేశారు. పంపిణీకి సిద్ధంగా ఉన్న మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి సాధారణంగా తనిఖీలు చేస్తూ ఉన్న పెట్రోలింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఒక వ్యక్తిపై అనుమానం రావడంతో ఒక వ్యక్తిపై అనుమానం రావడంతో ఆ తర్వాత తనిఖీలు జరిపి మాదక ద్రవ్యాలు బయటపడ్డాయని చెప్పేసి నిందితుడు తాను ప్రస్తుతం శిక్ష అనుభవిస్తూ ఉన్న ఖైదీ కోసం పనిచేస్తూ ఉన్నట్టు అంగీకరించాడు. అతడు చెప్పినట్లే నేను కువైట్లోని పలు ప్రాంతాలలో మాదక ద్రవ్యాలు పంపిణీ చేస్తూ ఉన్నానని చెప్పేసి వెల్లడించడం జరిగింది. పెట్రోలింగ్ అధికారులు సాధారణంగా తనిఖీలు చేస్తూ ఉంటే ఒక ప్రవాసుడు అక్కడ అనుమానాస్పదంగా కనపరావడంతో అతడి యొక్క వాహనం మరియు అతన్ని పూర్తిగా తనిఖీ చేసిన తర్వాత మాదక ద్రవ్యాల ప్యాకెట్ గుర్తించడం జరిగింది. సెంట్రల్ జైలులో ఉన్న ఒక ఖైదీ కోసం నేను పనిచేస్తూ ఉన్నాను. అతడు ఫోన్ చేసి ఫలానా చోట నాకు డెలివరీ ఇవ్వాలని చెప్తే నేను అక్కడికి వెళ్ళి మాదక ద్రవ్యాలు డెలివరీ ఇస్తాను తప్పితే అంతకు మించి నాకేమీ తెలియదని చెప్పడం జరిగింది. ప్రస్తుతం కువైట్లోని సెంట్రల్ జైలులో ఉండి కూడా భారీ నెట్వర్క్నైతే కువైట్లో కొంతమంది నడుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.